Nellore జిల్లా వాకాడు మండలం రావిగుంటపాలెం గ్రామంలో మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దేవారెడ్డి సురేందర్ రెడ్డి ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే టీడీపీ వాకాడు మండల పార్టీ అధ్యక్షులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. YSR Congress party Bapatla Tirupati parliament పరిశీలకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సమక్షంలో సురేందర్ రెడ్డి, అజిత్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరితో పాటు తీర ప్రాంత గ్రామాలకు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, చిల్లకూరు దశరథరామరెడ్డి, చిట్టమూరు మండల వైకాపా కన్వీనర్ సంగారెడ్డి, శ్రీనివాసరెడ్డి, మధురెడ్డి, బుచ్చిరెడ్డి, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ బాధ్యత చాలా ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. నా ఓటు ఏం చేస్తుంది, నా ఓటు ఏం లే, ఒక ఓటు అయితే ఏం లే అనుకోవద్దు. నా ఓటుతోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అనేది గుర్తుపెట్టుకోండి. మీరు ఆ మనసులో అది పెట్టుకొని మీరు ఇక్కడ ఎమ్మెల్యేకి ఇక్కడ ఎంపీకి ఓటేయటంలా మీరు వేసే ఓటు జగన్మోహన్ రెడ్డికి. సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మాది. జగన్మోహన్ రెడ్డి చేత మొట్టమొదటి మన Nellore జిల్లాకు సంబంధించి మరీ ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో స్వాతంత్రం చెప్తున్నారు. మొదటి జీవో 3 టీఎంసీలు మన బ్యారేజ్కి ప్రతి సంవత్సరం వదిలేదు. వ్యవసాయం ఇక్కడ ఉన్న సమస్యలు నేను పర్సనల్గా తీసుకొని తప్పకుండా ఇవన్నీ నెరవేరుస్తా. ఎప్పుడు మీకు అండగా అందుబాటులో ఉంటా. మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలి. అలాగే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని అందరినీ కోరుతూ, కొత్తగా పార్టీలో వస్తున్న వారిని ఆహ్వానిస్తూ సంతోషంగా ఉంది. అందరూ కలిసి పనిచేయండి. నాకు తెలిసి ఎలాంటి ఇబ్బందులు పెద్దలు ఉన్నారు సలహాలు ఇవ్వడానికి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు పోతాం, అభివృద్ధి సాధిస్తాం. చాలా సంతోషం వచ్చింది మీకు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కలిసి సమర శంఖారావం ప్రచారం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రావిగుంటపాలెం గ్రామంలో ఈరోజు దాదాపు 500 కుటుంబాలతో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఫస్ట్ నుంచి మేము రాజశేఖర రెడ్డి అభిమానులం. మధ్యలో చిన్న చిన్న కారణాల వల్ల మా ఎమ్మెల్యేతో పాటు ఒక 3 సంవత్సరాలు తెలుగుదేశంలో పయనించడం జరిగింది. మాకు అక్కడ ఎవరి వల్ల ఇబ్బందులు లేవు, కానీ మా మనసులో మాత్రం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు పార్టీ మారడం జరిగింది. దీనికి మా అనుచరులందరూ ముఖ్యంగా నువ్వు మారాల్సిందేనని పట్టుబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో వాకాడు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ఈ తీర ప్రాంత గ్రామాల్లో 4 పంచాయతీల్లో పార్టీకి మంచి మెజార్టీ తెచ్చేదానికి నా వంతుగా ప్రయత్నిస్తాను. ఇప్పుడే చెప్పారు, ఎంపీ అభ్యర్థిగా దుర్గాప్రసాదరావు గారు, ఎమ్మెల్యేగా వరప్రసాదరావు గారు, ఇద్దరు ఎంతో అనుభవజ్ఞులు. ఒకరు ఐఏఎస్, ఒకరు లాయరు. ఈయన 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన దుర్గాప్రసాదరావు గారు ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఆయన్ని ఎంతోమంది తెలుగుదేశం పార్టీ వారు కూడా ఈరోజు స్వాగతిస్తూ మాతో మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వరప్రసాదరావు గారు ఈ ప్రాంతంలో అనేక పర్యాయాలు పర్యటించి ఈ ప్రాంతంపై అవగాహన కలిగిన వ్యక్తి. ఆయనకి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం, వీరిద్దరి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో మంచి మెజార్టీ తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయపదంలో నడిపించేందుకు నేను నా అనుచరులు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను.